ప్రియులారా, ఈరోజు దేవుడు మీతో మాట్లాడే చెప్పే ఈ వాగ్దానం మీరు మనసారా మీ హృదయపూర్వకంగా మీ అంతరంగంలోనికి తీసుకోండి. ఖచ్చితంగా మీరు ఈరోజు దేవుని ఆశీర్వాదాన్ని పొందబోతున్నారు. ఎందుకు అంటున్నారా? ఈరోజు మీలో చాలామంది ప్రభువుని కలిగి ఉండి కూడా కొన్ని శ్రమలలో మీరున్నారు. మిమ్మల్ని చూసిన వాళ్ళు చాలామంది అంటున్నారు, అయ్యా మీరు దేవుని నమ్మారు కదా, ఏడి మీ దేవుడు అని అంటున్నారా? అదే కీర్తనాకారుడిని కూడా అంటున్నారు, నీ దేవుడు ఏమాయను అంటున్నారంట. కీర్తనల గ్రంథము నలభై రెండవ అధ్యాయము పదవ వాక్యంలో నీ దేవుడు ఏమాయను అని అంటున్నారు ప్రభా అందరూ. దీనివలన నా ప్రాణం కృంగిపోతుంది అంటున్నాడు కీర్తనాకారుడు. అయితే దేవుడంట కీర్తనాకారుడిని ఏం చేశాడనంటే అతడున్న శ్రమలన్నింటిలో నుండి విడిపించాడంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. అదే కీర్తనాకారుడు అంటున్నాడు, శ్రమలన్నింటిలో నుండి విడిపించాడంట. ఒకవేళ నీ ప్రాణం కూడా అలా తొందరపడుతూ ఉందేమో, కీర్తనాకారుడిని శ్రమలో నుండి విడిపించిన దేవుడు ఈరోజు నిన్ను కూడా శ్రమల్లో నుంచి విడిపించబోతున్నాడు. హల్లెలూయా. నువ్వు ఏ శ్రమ చేత బంధింపబడి ఉన్నావో, ఏ శ్రమ చేత నువ్వు పట్టబడి ఉన్నావో, ఆ శ్రమలలో కృంగిపోతున్నావో, కానీ ఆ కృంగుదలలో కూడా దేవుని మీద విశ్వాసం కలిగి ఉన్నారు కదయ్యా. అమ్మా, మిమ్మల్ని దేవుడు విడిచిపెట్టడు. దేవుడు మీకు తోడై ఉన్నాడు. దేవుడు మిమ్మల్ని ఈరోజు ఆశీర్వదించబోతున్నాడు. అందుకనే అంటున్నాడు ఇక్కడ, ఆయనే నా రక్షణకర్త, నా దేవుడు అంటున్నాడు కీర్తనాకారుడు. నా రక్షణకర్త ఆయనే, నా దేవుడు ఆయనే. ఎందుకని శ్రమల్లో కూడా దేవుడిని విడిచిపెట్టలా కీర్తనాకారుడు. అందుకనే కీర్తనాకారుడిని దేవుడు అంతగా ఎత్తిపట్టుకున్నాడు. ఈరోజు అదే దేవుడు మిమ్మల్ని కూడా ఎత్తిపట్టుకోబోతూ ఉన్నాడు. ఒకవేళ భయంతో ఉన్నావా, బాధపడుతూ ఉన్నావా, ఏమిటి నా పరిస్థితి అని ఆందోళన చెందుతున్నావా, రవ్వంత కూడా కొంచెమైనను మీరు చింతపడొద్దు. మీ చింత యావత్తు ఆయన మీద వేసేయండి. ప్రభువా, అయ్యా నేను నిన్ను నమ్ముకున్నాను యేసయ్యా, ఏమో నన్ను ఏం చేస్తావో నీ ఇష్టం అని చెప్పి నీ బాధంతా ఆయన మీద వేసేయి, నీ బరువంతా ఆయన మీద వేసేయి, నీ మనసు తేలికగా ఉండు, నాకేం చేస్తాడో చూస్తానని ఊరుకో అంతే. నీ జీవితంలో అద్భుతం చేసి అనేక జనుల ఎదుట నిన్ను సాక్షిగా వాడుకోబోతూ ఉన్నాడు. ఉండాలని కోరుకుంటున్నారా? సాక్షులుగా ఆశీర్వదించబడాలని ఆశపడుతున్నారా? కన్నులు మూయండి, ప్రార్థన చేస్తా. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీ పిల్లలు ఉన్న శ్రమలన్నింటిలో నుండి విడిపించండి. అవును ప్రభువా, నీ బిడ్డలను కూడా అడుగుతున్నారు కొందరు, నీ దేవుడు ఏమయ్యాడయ్యా, ఏం చేశాడు నీ దేవుడు, నీకు బిడ్డలనిచ్చాడా, ఉద్యోగం ఇచ్చాడా, ఇల్లు ఇచ్చాడా, ఏం చేశాడు నీ దేవుడు అని ఈ బిడ్డలను చాలామంది అడుగుతున్నారు ప్రభువా. కానీ ఎవరు ఎన్ని మాట్లాడినా మా దేవుడు మాకున్నాడని బిడ్డలు నమ్మకంతో ఉన్నారు. ఈ నమ్మిక చొప్పున నీ బిడ్డల జీవితంలో మీరు అద్భుతం చేయబోతున్నందుకు వందనాలు.
అతడు ఉన్న శ్రమలన్నిటిలో నుండి కీర్తనాకారుని విడిపించినట్లుగానే నీ బిడ్డలను కూడా మీరు విడిపించబోతున్నందుకు వందనాలు ప్రభువా. ఈ ఆశీర్వాదం, ఈ దీవెన, ఈ విడుదల నా రక్షణకర్త నా దేవుడని కీర్తనాకారుడు ఎలా చెప్పాడో నీ బిడ్డల నోటితో కూడా మా దేవుడు మమ్మల్ని ఆశీర్వదించను, మా దేవుడు మమ్మల్ని దీవించనని చెప్పేటట్లుగా త్వరగా వీరిని ఆశీర్వదించమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord. ఈరోజు వాగ్దానం మీకోసమే. మీ జీవితంలో దేవుడు అద్భుతం చేయబోతున్నాడు. God bless you. చిన్న మాట చెప్పనా పిల్లలారా, ఈ వాగ్దానాన్ని ఆలకించిన బిడ్డలారా, మీకు చిన్న మాట. మీరు ఒక్క ఏడుగురికైనా ఈ వాగ్దానాన్ని షేర్ చేయండి, దేవుడిని ఘనపరచండి, బాధల్లో ఉన్న వారిని ఓదార్చిన వాళ్ళు అవుతారు. God bless you. God bless you.
అమ్మాయి నా తోడుకోళ్ళండి. ఈ అమ్మాయి వాళ్ళ ఆయన కాలు తగిలి ఎదరకు పడిపోయిందండి. తెల్లారగట్టలు వేసి బయటకు వస్తాం కదా, పడిపోయింది. నీరుడు బంద్ అయిపోయింది. నీరుడు బంద్ అయిపోయి ఈ అమ్మాయి మంచం మీద పడిపోయి కళ్ళు తేలేసేసింది. ఏంటంటే ఈ అమ్మాయి సమాధానం లేదు, మాకు ఎవరికి చెప్పలేదు కూడా, ఏం లేదు. హాస్పిటల్ తీసుకెళ్తే నీరుడు బంద్ అయిపోతే చాలా క్రిటికల్ కండిషను. నీరుడు కొట్టవేసి తీసారండి. మళ్ళీ వారం రోజులు తీసుకొచ్చారు, కానీ ఇన్ఫెక్షన్ అయిపోయింది. వేరే హాస్పిటల్కి పంపేసి కిడ్నీ పాడయ్యింది, వెంటనే ఆపరేషన్ చేయాలి, నాలుగు లక్షలు అవుద్దన్నారు. మాకు ఏం చేయాలో తెలియలేదు. మేము అప్పటికప్పుడు నైటు అంబులెన్స్ మీద కాకినాడ తీసుకుపోయామండి. మా పరిస్థితి అంతా ఇదేం కాదు. కాకినాడ తీసి ట్రీట్మెంట్స్ అన్నీ చేసామండి. ఈ అమ్మాయి మా అక్క అండి. అమ్మగారు ఫోన్ చేసి ఈ అమ్మాయి పరిస్థితి బాగాలేదు, మనిషి అయితే లేదని చెప్పారండి. మాకు ప్రార్థన చేయించారండి. నెల పదిహేను రోజులు నీరుడు కొట్టంతో ఉంది, కానీ ఆపరేషన్ అన్నది అన్నది ఆపరేషన్ అవ్వలేదండి. కానీ కిడ్నీలో స్టోన్ ఉందమ్మా, కొంచెం కంగారు పడొద్దు, ఈ పదిహేను రోజులు చూసి చేద్దాం అన్నారండి. దేవుడికి వందనాలండి. ఎందుకంటే ఆపరేషన్ పడలేదు, మనిషి వస్తుందా రాదా అని భయంతో నెలలు మేము చాలా బాధపడ్డామండి. ఇక్కడ నుంచి వచ్చి అంజూరు పండు పట్టుకెళ్ళి ఈ అమ్మాయికి ఇచ్చామండి. ఆపరేషన్ లేదు, ఈ అమ్మాయి నార్మల్గానే బాగానే ఉంది. దేవుడికి వందనాలు, స్తోత్రాలండి.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. పాలకొల్లులో జనవరి ఇరవై రెండవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కిరాణా merchant association building, bus stand వెనుక road, Srinivasa deluxe road, Palakollu. నరసరావుపేటలో జనవరి ఇరవై రెండవ తేదీ గురువారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం Paradise function hall, Ravipadu road, hotel seven ఎదురుగా, నరసరావుపేట, పల్నాడు జిల్లా.
ఏలూరులో జనవరి ఇరవై ఐదవ తేదీ ఆదివారం మధ్యాహ్నం రెండు గంటల నుండి జరుగును. స్థలం Shubhalekha convention, Chintalapudi road, Kandrikagudem centre, Eluru.
రాజమండ్రిలో జనవరి ఇరవై ఆరవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Janpeta, church gate, Apsara theatre దగ్గర, రాజమండ్రి.
అనంతపురంలో జనవరి ఇరవై ఆరవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, old Ramana Ramesh theatres, Anantapuram.
గుంతకల్లులో జనవరి ఇరవై ఎనిమిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, S L V theatre road, Guntakal.
Bapatla మరియు పరిసర ప్రాంత వాసులందరికీ గొప్ప శుభవార్త. పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ ఇప్పుడు బాపట్లలో జరగనయ్యున్నది. వివరములకు బాపట్లలో జనవరి ఇరవై ఎనిమిదవ తేదీ బుధవారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం ఎంఎస్ఆర్ కళ్యాణ మండపం, జమ్ములపాలెం రోడ్, బాపట్ల. ఆదోనిలో జనవరి ఇరవై తొమ్మిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం international function hall, two town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని.
వీరిది పాలకొల్లు. వీరు ఏడు మాసాలకి ఇక్కడికి వస్తూ ఉన్నారు. ఇల్లు కట్టుకోవాలని చెప్పేసి ఆశ అయితే ఉంది, కానీ చేతిలో అంత ఆర్థిక స్తోమత లేనటువంటి పరిస్థితి. దైవజనులకు చెప్పి ప్రార్థన చేయించుకోగా ఏడు నెలలు వస్తానని చెప్పి తీర్మానం చేసుకోగా ఏడు నెలలు పూర్తయ్యేలోగా ఎనిమిది లక్షలు విలువ చేసేటువంటి గృహాన్ని వీరు కట్టుకోవడానికి దేవుడు శక్తిని ఇచ్చాడు. చప్పట్లు కొట్టి దేవుని స్తుతిద్దాం. పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
విజయవాడలో ఫిబ్రవరి రెండవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల సెంటర్, గాంధీనగర్, విజయవాడ.
హైదరాబాదులో ఫిబ్రవరి మూడవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Saint Thomas Tamil church ground, Alpha hotel వెనుక, సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ రోడ్, సికింద్రాబాద్.
ఖమ్మంలో ఫిబ్రవరి నాలుగవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం.
రేపల్లెలో ఫిబ్రవరి ఐదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Veeravalli Kotaiah function hall, Uppudi road, Bapatla జిల్లా, రేపల్లె.
ఆత్మకూరులో ఫిబ్రవరి ఐదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్, బస్టాండుకు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూరు.
Addada లో ఫిబ్రవరి ఎనిమిదవ తేదీ ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం Siluvamission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada.
ఒంగోలులో ఫిబ్రవరి తొమ్మిదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండు దగ్గర, ఒంగోలు.
నెల్లూరులో ఫిబ్రవరి పదివ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం జీపీఆర్ గ్రాండ్, ముత్తుకూరు గేటు దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.
నంద్యాలలో ఫిబ్రవరి పదకొండవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం J K function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల.
కర్నూలులో ఫిబ్రవరి పన్నెండవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం వైఎంసీఏ గ్రౌండ్, రాజ్ థియేటర్ ఎదురుగా, ఆర్ఎస్ రోడ్, కర్నూలు.
గుంటూరులో ఫిబ్రవరి పదిహేనవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి జరుగును. స్థలం L E M high school ground, lodge centre, Brodipet, Guntur.
తాడేపల్లిగూడెంలో ఫిబ్రవరి పదహారవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
వైజాగ్లో ఫిబ్రవరి పదిహేడవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, సుబ్బలక్ష్మి నగర్.
కాకినాడలో ఫిబ్రవరి పద్దెనిమిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం universal community hall, Gandhinagar, Mohammed Ali street, Kakinada.